Hi hello నమస్తే, welcome to my channel Jyothirmai tho kaburlu. కౌశలం స్కిల్ టెస్ట్కి సంబంధించి technical questions ఏమొచ్చాయి అని చెప్పి ఈ రోజు అయితే నేను కొన్ని గ్యాదర్ చేశానండి. ఇవి ఒక బీకాము బీఎస్సీ అని కాదు, ఎంసీఏ వాళ్ళకి, బీసీఏ వాళ్ళకి, బీకామ్ వాళ్ళకి, అలాగే బీకామ్ కంప్యూటర్స్ వాళ్ళకి, ఎంకామ్ వాళ్ళకి, బీటెక్ వాళ్ళకి, బీఎస్సీ అగ్రికల్చర్, అలాగే బీఎస్సీ నర్సింగ్ వాళ్ళకి, మామూలు నార్మల్ బీఎస్సీ ఉంటుంది కదా వాళ్ళకి, ఎంబీఏ వాళ్ళకి కూడానండి. ఇవన్నీ చాలా వరకు క్వశ్చన్స్ నేను గ్యాదర్ చేశానండి. ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే ఏంటంటే నాకు తెలిసిన వరకు మీకైతే నేను అందించగలుగుతున్నాను. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి technical క్వశ్చన్స్లో which of the following is not a computer input device. ఇది వచ్చేసరికి టాపిక్స్ వైజ్ లేకపోతే ఎవరి ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ప్రకారం అలా రాయలేదు. నేనేంటంటే అన్ని క్వశ్చన్స్ నాకు అందిన వరకు నేను క్వశ్చన్స్ అన్ని రాసేసానండి. ఆప్షన్స్ అయితే ఇచ్చాను, ఎక్స్ప్లెనేషన్స్ రాయలేదు, చాలా లెందీ అయిపోతుంది video. Which of the following is not a computer input device? Input device ఏది కాదు అని అడుగుతున్నారు. ఆప్షన్ సి మానిటర్ అండి answer. What is the smallest unit of data in a computer? Smallest unit ఏంటని అడుగుతున్నారు. బి బిట్ అండి, బిఐటి బిట్. ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ బి అనమాట. What is the output of the following code? Output ఏంటి ఈ కోడ్కి అని చెప్పి అడుగుతున్నారండి. What is the output అని అడుగుతున్నారు. బి ఫైవ్ అంటండి, ఆప్షన్ బి. దానికి వచ్చేసరికి ఎక్స్ప్లెనేషన్ ఇలాగుంటుంది. నేను జస్ట్ ఫైవ్ అని రాస్తే మీకు అర్థమవుదని చెప్పి ఈ ఎక్స్ప్లెనేషన్ అయితే నేను కనుక్కొని రాశాను. అలాగైతే చేస్తే లాస్ట్కి ఆప్షన్ బి ఫైవ్ అనేది ఆన్సర్ వస్తుందండి. A stack follows which principle అని చెప్పి అడుగుతున్నారు. ఫిఫో లిఫో అని చెప్పి ఇచ్చారండి ఆప్షన్స్లో. Option D both B and C, LIFO and FILO ఈ రెండు కూడానంటండి. A stack follows which principle అంటే ఆన్సర్ వచ్చేసరికి B and C, both B and C అనమాట. Option D answer. Which of the following is not an O O P O O P కాన్సె concept? ఊప్ concept ఏ ఏది కాదు అని చెప్పి అడుగుతున్నారండి. ఆప్షన్ సి అండి ఆన్సర్ వచ్చేసరికి. ఆప్షన్స్ ఒకసారి చూడండి. Compilation, option C answer. Which S Q L command is used to remove a table? దేన్ని ఉపయోగిస్తారని చెప్పి అడుగుతున్నారు. ఎస్క్యూఎల్కి సంబంధించి బీటెక్ వాళ్ళకి అనుకుంటా అండి ఇదైతే వచ్చింది. మొన్న కూడా రీసెంట్గా నేను వీడియో పెట్టినప్పుడు కూడా ఎస్క్యూఎల్కి సంబంధించి కూడా ఆ టాపిక్ ఒకటి వచ్చింది question. Option C D R O P drop అండి. ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ సి డ్రాప్ అనమాట. మీకు వీడియో అర్థం కాకపోతే ఆ క్వశ్చన్స్ అనేవి కొంచెం పాజ్ చేసుకొని వీడియోని చూసుకోండి. నేను సబ్జెక్ట్స్ వైజ్గా అలా టాపిక్స్ వైజ్గా రాయలేదు, నేను అన్ని క్వశ్చన్స్ అందరివి కలిపి రాసేసాను. Which of the following is a real account? Salary account, furniture account, capital account, rent account. Option B furniture account అండి రియల్ అకౌంట్ అంటే. ఇది బీకామ్ వాళ్ళకి అనుకుంటా ఈ క్వశ్చన్ అయితేను. ఫర్నిచర్ అకౌంట్ అండి option B.
Minimum number of members in a public company. Public కంపెనీలో మినిమం ఎంతమంది మెంబర్స్ అనేవాళ్ళు ఉండాలి అని చెప్పి అడుగుతున్నారండి. ఆప్షన్ సి సెవెన్ మెంబర్స్ కంపల్సరీగా ఉండాలి. ఒక పబ్లిక్ కంపెనీ అంటే దాన్ని ఒక పబ్లిక్ కంపెనీ అనాలంటే మినిమం సెవెన్ మెంబర్స్ ఉండాలి. మోర్ దెన్ సెవెన్ కూడా ఉండొచ్చు. మ్యాక్సిమం ఎంత అని అడగలేదు, మినిమం అడిగారు. Who is the father of scientific management? Scientific మేనేజ్మెంట్కి ఫాదర్ ఆఫ్ ఎవరు అని చెప్పి అడుగుతున్నారు. ఫాదర్ ఎవరు అని అడుగుతున్నారండి. Option A Fayol, Taylor, Maslow, Elto Mayo. Option B Taylor అనే వాళ్ళు ఆన్సర్ అండి. సైంటిఫిక్ మేనేజ్మెంట్కి క్వశ్చన్ ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇలాగ ఫాదర్ ఆఫ్ ఎకనామిక్స్ అని ఇలాంటివి కూడా అడుగుతున్నారండి, కాబట్టి గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించి ఏ బ్యాక్గ్రౌండ్ అయినా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఒక క్వశ్చన్ అయితే అడుగుతారు. Economics is the study of అని చెప్పి అడుగుతున్నారు. Option A money, human wants, scarce resources, profits. Option C అండి, స్కేర్స్ రీసోర్సెస్ గురించి ఎకనామిక్స్ అనేది స్టడీ చేస్తుంది అనమాట. అంటే కొరత వనరులు అని చెప్పి తెలుగులో ఉంటుంది కదండి, దానికి సంబంధించి. Consolidated financial statement are prepared by. Consolidated financial statement prepared by అని చెప్పి అడుగుతున్నారు. Holding companies, option B answer అండి. Option A, option C, option D ఇవేమి కావు. Option B answer. Phillips curve shows the relationship between, ఏ రెండింటి మధ్య రిలేషన్షిప్ అనేది చూపిస్తుంది ఫిలిప్స్ కర్వ్ అనేది అని చెప్పి అడుగుతున్నారండి. Option B inflation and employment, ఈ రెండింటికి మధ్యలో ఈ కర్వ్ అనేది చూపిస్తుంది అనమాట. ఫిలిప్స్ కర్వ్ అనేది ఇన్ఫ్లేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్కి. Exchange rate is refer to option B value of one currency in terms of another. Exchange rate is refer to అని చెప్పి అడిగారండి. Option B value of one currency in terms of another అని చెప్పి option B answer. Which of the following is not a programming paradigm? Programming పారడిజంలో not అంటే ఏది కాదని చెప్పి అడుగుతున్నారండి. ఆప్షన్ డి ఆన్సర్ అండి. సీక్వెన్షియల్ అనేది ఆన్సర్ కాదు. In O O P O O P dynamic binding is related to. Dynamic dynamic binding అనేది కాలన్స్ సెమీ కాలన్స్లో పెట్టానండి, అంటే అది కొంచెం ఇంపార్టెంట్ అనుకుంటా, అందుకని dynamic binding is related to అని చెప్పి అడిగారు. ఫంక్షన్ ఓవర్ రైడింగ్ అని చెప్పి ఆన్సర్ ఆప్షన్ బి అండి. ఆన్సర్ వచ్చేసరికి option B.
In in a P N junction depletion region is formed due to అని చెప్పి ఆప్షన్స్ ఇచ్చారండి. ఆప్షన్ సి ఆన్సర్ అండి, diffusion of charge carriers. Diffusion of charge carriers అనేది ఆన్సర్ అండి. పిఎన్ జంక్షన్కి సంబంధించి క్వశ్చన్ అండి. Golden revolution is related to అని చెప్పి అడిగారండి. గోల్డెన్ రెవల్యూషన్ దేనికి అంటే హార్టికల్చర్ అండి. Option B horticulture answer. S R I method in rice mainly saves. Answer వచ్చేసరికి ఆప్షన్ డి అండి, ఆల్. అంటే సీడ్సే కానీ వాటరే కానీ ఫెర్టిలైజర్సే కానీ ఏవైనా సరే అన్నిటికీ సంబంధించి అనమాట ఎస్ఆర్ఐ మెథడ్ అనేది. కాబట్టి all, option D answer. Micro organisms involved in nitrogen fixation. Option D all of these అండి. అంటే అన్నీ కరెక్టే అనమాట. ఏదైతే ఉందో రైజోబియము, ఎజిటోబ్యాక్టర్, బ్లూ గ్రీన్ రిలేటెడ్ ఇవైతే ఆప్షన్ డి అన్ని, ఆల్ ఆఫ్ the above అనేది ఆన్సర్ అండి. India's largest rice producing state ఏది? Largest rice producing state U P, Punjab, West Bengal, Telangana. మనకు ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ సి వెస్ట్ బెంగాల్ అండి. ఎక్కువగా రైస్ మనకి ప్రొడ్యూస్ చేసేది వెస్ట్ బెంగాల్ అనమాట ఇండియాలో. Which function is used to find the largest value in Excel? ఎక్సెల్లో largest వాల్యూని కనుక్కోవడానికి ఏ ఫంక్షన్ అంటే option A max open bracket close bracket అండి. ఇది ఏంటంటే కంప్యూటర్ నేర్చుకున్న వాళ్ళకైనా అర్థమైద్ది. ఇది వచ్చేసరికి బీకామ్ కంప్యూటర్స్లో ఉంటుందండి ఈ క్వశ్చన్ అయితేను. S Q L command used to remove a table, drop, delete, erase, remove. Answer option A అండి. A function that calls itself is called. Option C అండి, రికర్సివ్ ఫంక్షన్ అనేది ఆన్సర్ అండి. Cache memory is located between. Option B answer అండి, C P U and RAM. The average blood volume in a adult is C అండి, ఫోర్ టు సిక్స్ లీటర్స్ అనేవి ఉండాలన్నమాట యావరేజ్గా. The safest method for sterilizing syringe. Option C అండి ఆన్సరు. ఆప్షన్ సిలో ఆటోక్లేవింగ్ అండి. సే అంటే స్టెరిలైజింగ్ సిరంజికి సంబంధించి ఆటోక్లేవింగ్ అనేది ఆన్సర్ అనమాట. The universal sign of M I, heart attack సంబంధించండి ఇది వచ్చేసరికి ఆప్షన్ బి చెస్ట్ పెయిన్. అంటే చెస్ట్ పెయిన్ వస్తే ఏంటంటే మామూలుగా అందరు యూనివర్సల్గా చెప్పేది ఏంటంటే హార్ట్ అటాక్ అని కంగారు పడతారనమాట. ఆన్సర్ బి, ఆప్షన్ బి అనేది ఆన్సర్ అండి. Normal weight of a newborn. Newborn అంటే బేబీ పుట్టంగానే ఎంత నార్మల్గా ఎంత వెయిట్ ఉంటారని చెప్పి అడుగుతున్నారండి. ఆప్షన్ సి అండి ఇది. ఈ క్వశ్చన్స్ బీఎస్సీ నర్సింగ్కి సంబంధించండి క్వశ్చన్స్ వచ్చేసరికి.
Option C answer అండి. Two point five to three point five kg వరకు ఉండొచ్చు అనమాట new born baby. Vector of dengue fever option B answer వచ్చేసరికి ఆప్షన్ బి ఎయిడ్స్ అండి. ఏఈడిఈఎస్ వెక్టర్ ఆఫ్ డెంగ్యూ ఫీవర్కి సంబంధించండి. ఇదేదో ఏఈడిఈఎస్ అండి ఆన్సర్. కొంచెం ఇబ్బందిగా ఉంది కొంచెం చదవడానికి, అర్థం చేసుకోండి. The process of influencing people to achieve organizational goals is called option C leading అండి. మనకి ఎప్పుడైనా సరే ఆర్గనైజేషనల్ గోల్స్లో ఇన్ఫ్లుయెన్సింగ్ ఏదన్నా ఉంది అని అంటే లీ అంటే లీడర్ లీడర్కి సంబంధించే కదండి. ఒక పర్సన్ ఉంటేనే క్లాస్ మొత్తానికే కానీ ఒక కంపెనీలో గ్రూప్కి కానీ అది ఇన్ఫ్లుయెన్స్ అయ్యిద్ది, అది ఏదైనా చేయాలన్నా సక్సెస్ అయ్యిద్ది, లీడింగ్ అనమాట. ఇది ఎంబీఏకి సంబంధించిన క్వశ్చన్ అండి. Market segmentation is based on option A age, income, location. ఈ మూడింటిని బట్టి మార్కెట్ సెగ్మెంటేషన్ అనేది ఆధారపడి ఉంటుందండి. ఆప్షన్ ఏ, ఇది కూడా ఎంబీఏకి సంబంధించండి. Perfect com competition features perfect competition features ఏంటి అని అంటే నేను ఇంకా ఆప్షన్స్ ఇవ్వలేదండి, లెందీ అయిపోతుంది వీడియో అని. ఆన్సర్ వచ్చేసరికి homogeneous product, many buyers and sellers ఉంటారండి. హోమోజీనియస్ ప్రొడక్ట్ అని అంటే పర్ఫెక్ట్ కాంపిటీషన్ మార్కెట్ అని చెప్పి మన సంపూర్ణ మార్కెట్, అసంపూర్ణ మార్కెట్ అని వింటాం కదా, మోనోపోలి, ఏకస్వామ్య మార్కెట్స్ ఇవన్నీ చదివే వాళ్ళకి ఎకనామిక్స్లో ఉంటుంది కదా బీకామ్ వాళ్ళకైతే, ఎంబీఏలో కూడా ఉంటుందండి క్వశ్చన్. కాబట్టి పర్ఫెక్ట్ కాంపిటీషన్ ఫీచర్స్ ఏంటి అంటే హోమోజీనియస్ ప్రొడక్ట్ అంటే సేమ్గా ఉండాలి, అలాగే మెనీ బయర్స్ ఎక్కువ మంది కొనేవాళ్ళు ఎక్కువ మంది అమ్మేవాళ్ళు ఉంటారనమాట పర్ఫెక్ట్ కాంపిటీషన్ మార్కెట్లో. Probability of getting head in coin toss అని చెప్పి అడుగుతున్నారు. జీరో పాయింట్ ఫైవ్ అండి. ఆన్సర్ చేస్తే ప్రాబబిలిటీ చేయాలి. ఇది మనకేంటంటే యాప్టిట్యూడ్లో ఉంటుంది, అలాగే ఎంబీఏ వాళ్ళకు ఉంటుందండి ప్రాబబిలిటీ సబ్జెక్ట్. సో ఆన్సర్ వచ్చేసరికి zero point five. Diversification strategy is used when. Diversification అంటే మనం ఏదన్నా ఒక స్ట్రాటజీని వేసినప్పుడు మనం దేన్ని ఉపయోగిస్తాము, అప్పుడు దేన్ని ఉపయోగిస్తాము అని అంటే entering new markets with new products అనమాట. ఎప్పుడే అంటే డైవర్సిఫికేషన్ అంటే విడివిడిగా అనమాట, అంటే ఒక ఒక రకంగా కాకుండా విడివిడిగా అనమాట, రకరకాలుగా ఉండటం అనమాట. ఆ స్ట్రాటజీకి ఏంటి అంటే entering new markets with new products అనమాట. కొత్త కొత్త మార్కెట్స్ వచ్చి కొత్త కొత్త ప్రొడక్ట్స్ తీసుకొస్తే అలాంటప్పుడే ఇలాంటివి జరుగుతాయి ఆ స్ట్రాటజీలో అని చెప్పి అడుగుతున్నారండి. ఇప్పటి వరకు నాకు దొరికిన థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే నేను రాశాను. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నాకైతే కామెంట్ పెట్టండి అండి, నేనైతే ట్రై చేస్తాను ఆ క్వశ్చన్స్ గ్యాదర్ చేయడానికి. ప్రస్తుతానికైతే నాకు ఈ రోజు వరకు టెక్నికల్కి సంబంధించి అన్ని బ్యాక్గ్రౌండ్, ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళందరి కోసం అయితే నేను ఈ క్వశ్చన్స్ అన్నీ రాశానండి.
మీకు అర్థమైనాయి అని అనుకుంటున్నా. ఏమన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ప్రస్తుతానికి నేను అందించాలనుకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఇదేనండి. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే హైప్ ఉంటుందండి అక్కడ. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితేనే హైప్ పాయింట్స్ ఇవ్వండి, అలాగే లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన ఛానల్ గురించి చెప్పండి అండి. తెలిసిన వాళ్ళు ఏంటంటే తెలియని వాళ్ళ కోసం ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడం కోసం అనమాట. Thank you so much అండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you.